హాయ్ అండి, Renuka వంటలకి స్వాగతం. ఈరోజు ఒక హెల్దీ లడ్డు చేసి చూపిస్తాను. ఇది శరీరానికి ఉక్కు లాంటిదన్నమాట. ఐరన్ అలాగే కాల్షియం రిచ్ ఫుడ్ అండి. ఇది రాగి లడ్డు. సో ఫ్రెండ్స్, ఈ హెల్దీ రెసిపీని మీరు తప్పకుండా ట్రై చేయండి. పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ తినొచ్చు, ఇష్టంగా తింటారు. దీనిలో ఎక్కువ నెయ్యి వేసుకొని చేసుకుంటాం కాబట్టి ఆ నెయ్యి ఫ్లేవర్ రుచి చాలా బాగుంటుంది. ఎలా చేసుకోవాలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ మనం రాగి పిండి తయారు చేసుకోవాలి. రాగి పిండి బయట మార్కెట్లో పిండి కంటే కూడా ఇలా రాగులు తెచ్చుకొని క్లీన్ చేసుకొని వీటిని గ్రైండ్ చేసుకొని పిండి ప్యూరిటీ ఉంటుంది. సో ఈ రాగి పిండిని ఇలా 2 కప్పుల రాగులు తీసుకొని మెత్తగా పౌడర్లా గ్రైండ్ చేసుకొని పక్కన ఉంచుకోండి. 1/3 కప్ నెయ్యి వేసుకొని ఈ నేతిలో రాగి పిండిని వేపుకోవాలి. చూడండి, ఇక్కడ ఫుల్గా ఈ ఒక పెద్ద కప్ వచ్చిందనమాట. పిండి మరీ పౌడర్ లాగా మెత్తగా ఉండకూడదు, అలానే మరీ నూకు నూకుగా ఉండకూడదు అనమాట. లైట్గా బరకుండాలి, అప్పుడే లడ్డు అనేది నోట్లో చుట్టుకోకుండా ఉంటుంది. ఈ రాగి పిండిని నేతిలో వేసి లో ఫ్లేమ్లో ఒక 5-6 నిమిషాలు టైం పడుతుంది. నిదానంగా సన్నటి సెగపైన ఇలా మొత్తం కలుపుకుంటూ బాగా నేతిలో వేపుకోండి. ఈ రాగిపిండి నేతిలో ఎంత బాగా వేగితే లడ్డు అనేది అంత రుచి వస్తుంది, అలాగే మంచి ఫ్లేవర్ ఉంటుంది, పచ్చివాసన లేకుండా నిల్వ కూడా ఉంటుందండి. చూడండి, ఇక్కడ 5-6 నిమిషాలకి ఇది కలర్ కూడా చేంజ్ అయింది కదా, కొంచెం లైట్గా బ్రౌనిష్గా మారిపోయింది. అలాగే నేతిని కూడా రిలీజ్ చేసి ఇది కొంచెం ముద్దగా కనిపిస్తుంది, బాగా వేగింది కూడా, మంచి ఫ్లేవర్ ఉంటుంది. దీనిలో హాఫ్ కప్ వచ్చేసి కొబ్బరి పౌడర్ వేసి కలుపుకోండి. కొబ్బరి వేసిన తర్వాత సెగ అవసరం లేదండి, స్టవ్ ఆపేసి ఆ కొబ్బరిని కలపండి. ఆ వేడికి అది మంచిగా రోస్ట్ అవుతుంది. మంచి ఫ్లేవర్ కోసం కొంచెం ఇలాచీ పౌడర్ కూడా వేసి దీన్ని పక్కన ఉంచుకోండి. నెక్స్ట్ గ్రైండింగ్ జార్లోకి తురిమిన బెల్లము స్వీట్కి సరిపడినట్లు వేసుకోవచ్చు. ఇక్కడ నేను కప్పున్నర వేస్తున్నాను. ఈ కొలత కరెక్ట్గా సరిపోతుందండి, వెగుటు లేకుండా ఉంటుంది. ఈ బెల్లం గ్రైండింగ్ జార్లో వేసుకొని దీనిలోనే ఒక 2 స్పూన్ల వరకు రాగి పిండి కూడా వేసి మొత్తం కలిపి గ్రైండ్ చేయండి. పిండి వేయకుండా అచ్చంగా బెల్లం గ్రైండ్ చేస్తే దానిలోంచి తేమ అంటే చెమ్మలాగా వచ్చేసి ముద్దగా అవుతుంది. అలా అవ్వకుండా ఉండాలంటే ఇలాగా కొంచెం రాగి పిండి కూడా వేసి ఇలా గ్రైండ్ చేయండి. గ్రైండ్ చేసి మిశ్రమాన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోండి. మిగిలిన రాగి పిండి కూడా దీనిలో వేసి మొత్తం ఈ రాగి పిండి అలాగే బెల్లం మిశ్రమం మొత్తం కలిసేలాగా బాగా కలపండి. దీనిలో ఉండలు ఉంటాయి కదా, వాటిని అన్నిటిని ఇలా చిదుపుతూ పిండి అంతా కూడా ఈవెన్గా కలిసేలాగా మొత్తం బాగా కలపాలి. ఈ రాగి లడ్డు చేయడం చాలా చాలా ఈజీ అండి. కొంచెం మనసు పెట్టి చేసుకోవాలి అంతే అన్నమాట. ఫ్రెండ్స్, ఇలా లడ్డు చేస్తే వస్తుంది, కాకపోతే మనకి నెయ్యి ఫ్లేవర్ ఉంటేనే లడ్డూలు టేస్ట్ బాగుంటాయి. కాబట్టి నేను ఇలా కొంచెం కరిగిన నెయ్యిని మొత్తం పిండంతా వేసి కలపకుండా ఇలా కొంచెం కొంచెంగా వేసుకొని పిండిని లడ్డూలాగా చేసుకుంటూ ఉండాలి. మొత్తం వేసి కలిపితే ఏమవుతుందంటే మనకి నెయ్యి పీల్చేసుకొని మళ్ళీ పిండి అంతా పొడిగా బారినట్లుగా అయ్యి లడ్డూ రాదనమాట. చూడండి, ఇలా కొంచెం కొంచెం వేసుకొని ఆ కొంచెం వరకు ఒక 2-3 లడ్డూలు అయ్యేంత వరకు పిండి కలుపుకొని ఆ తేమకి లడ్డూలు చేసుకుంటే లడ్డూలు అనేది చక్కగా వస్తాయి. అలాగే నెయ్యి ఫ్లేవర్ కూడా బాగా తెలుస్తుంది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా అన్నీ చేసుకోవాలి. నాకైతే ఇక్కడ ఒక హాఫ్ కేజీ లడ్డూలు వరకే వచ్చాయన్నమాట ఈ క్వాంటిటీ. లడ్డూలు చాలా మృదువుగా ఉన్నాయండి. దీంట్లో నేనేమి నట్స్ ఏమీ వేయలేదు, ఆ ఫ్లేవరే చాలా బాగుంటుంది, లైక్ సున్నుండలు టైప్ అనమాట.
ఫ్రెండ్స్, ఈ లడ్డూలు ఆరిన తర్వాత గట్టిగా ఉంటాయి, కానీ 10-15 రోజులు నిల్వ ఉంటాయి. మీరు తప్పకుండా ఇలా ట్రై చేయండి. ఎలా వచ్చాయంటే అనేది కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేస్తూ షేర్ చేయండి friends. Thank you for watching.